అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మెంతికూరతో పరోటాలు ఎలా చేయాలో చూద్దాము. ఇవి చాలా హెల్దీ, పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. దీన్ని ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే టమాటా సాస్తో కూడా తినొచ్చు. ఇవి ఏమీ లేకపోయినా అలా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మెంతికూరని ఇలా ఆకులు కట్ చేసుకుని శుభ్రంగా కడిగిన కడిగి ఒక జాలీలో వేసుకోండి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక బౌలు గోధుమ పిండి తీసుకోండి. మీరు మల్టీగ్రెయిన్ పిండికైనా తీసుకోవచ్చు. ఇందులో ఒక టీ స్పూనుడు సాల్ట్ వేసుకుని అర స్పూన్ పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. కొంచెం పెద్ద స్పూనుతో నువ్వులు వేసుకోండి. ఇవి కాలినాక తింటుంటే క్రిస్పీగా ఉండి చాలా టేస్ట్ని ఇస్తాయి. రెండు పచ్చిమిర్చి పేస్టు, ముందుగా తరిగి పెట్టుకున్న మెంతికూరను వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకున్నాక వాటర్ వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి. నాకైతే అర గ్లాస్ వరకు వాటర్ పడింది. ఇలా ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని మళ్ళీ కలుపుకోండి. కొంచెం మెత్తగా బాగా కలుపుకున్నాక దీని మీద మూత పెట్టి అరగంట పక్కన పెట్టండి. మీ దగ్గర టైం లేకపోతే పది నిమిషాలు పెట్టుకున్నా పర్వాలేదు. అరగంట తర్వాత దీన్ని చపాతీలా చేసుకుని గోధుమ పిండిలో అద్ది చపాతీలా చేసుకోండి. మధ్య మధ్యలో పిండి అద్దుతూ పరోటాలని రెడీ చేసుకోండి. ఒక్కొక్కటి చేసుకుంటూ కాల్చుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కినాక మీడియం మంట పెట్టుకుని ఈ పరోటాని దీని మీద వేసుకుని ఒక్క సైడ్ కాలినాక రెండో సైడ్ తిరగేయండి. ఈ విధంగా రెండో సైడ్ కూడా కాలినాక ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చు, నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు. నేను అది కొంచెం ఇది కొంచెం వేసాను. ఇలా వేసుకుని మధ్యలో నెయ్యి వేసుకుని పరోటాలను కాల్చుకోండి. ఈ విధంగా రెండు సైడు కాల్చండి.
అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.